నమస్తే, జైబీసీ. దమ్మున్న బీసీ ఉద్యమకారులు కావలెను. మరి బీసీ ఉద్యమకారులంతా ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ పదహారు రోజులుగా ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్న బత్తుల సిద్ధేశ్వర పటేల్ను గాలికి వదిలేసి మీరందరూ కూడా చిన్న చిన్న కార్యక్రమాల్లో వెళ్తూ మరి ఈ బీసీ ఉద్యమాన్ని నీరుగార్చే ప్రయత్నం చేయొద్దు. మరి గ్రామ గ్రామాన, ప్రతి పల్లెన, ప్రతి నియోజకవర్గంలో, మండలాల్లో కూడా మంచి ఉద్యమకారులు బీసీ సమాజాన్ని ఖచ్చితంగా వాటా సాధించేందుకు స్వయం ప్రకాశవంతంతో ఎవరైతే ముందుకు వస్తారో వారు హిందూ బీసీ మహాసభలో కానీ, అదేవిధంగా ఎస్బీసీఎం న్యూస్ ఛానల్లో కానీ పనిచేయుటకు ముందుకు రావాలని. రోజుకు ఒక హాఫ్ అన్ అవర్ టు ఒక గంట పనిచేస్తే చాలు. ప్రస్తుతం ఉద్యమం జరుగుతుంది కాబట్టి ఎక్కువ సమయాన్ని కేటాయించి ఉద్యమాన్ని తీవ్రస్థాయికి తీసుకెళ్ళడానికి అందరూ సహకరిస్తారని, ఉత్సాహం ఉన్న వాళ్ళు ముందుకు వస్తారని అందరికీ నమస్కరించి తెలియజేసుకుంటున్నాను. ఫోన్ చేయాల్సిన నెంబర్లు nine four nine zero three eight three zero nine eight. ధన్యవాదాలు. Thank you.